కమ్మపాలెంలోని ఆశయం వృద్ధాశ్రమంలో యువనేత BALINENI PRANEETH REDDY వృద్ధులకు దుస్తులు పంపిణీ చేసి అన్నసంతర్పణ చేశారు. వృద్ధాశ్రమం నడపటం చాలా గొప్ప విషయం అన్నారు. వృద్ధాశ్రమానికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని పేర్కొన్నారు. దాతలు ఇలాంటి వృద్ధాశ్రమాలను సందర్శించి వారి సహాయం కూడా అందించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వృద్ధాశ్రమ వ్యవస్థాపకురాలు లీలా రాణి, వైసీపీ నాయకురాలు లీలా కుమారి, మేరీ, ఆదిలక్ష్మి, సల్మా, అనిత తదితరులు పాల్గొన్నారు.
దగ్గరగా ఉండి ఇటు చూడు, తిరగరా, ఇటు చూడండి. అది వెళ్ళండి.
సరే సరేలే, అందరికి ఇప్పిద్దామని కదా. దమ్మా అంకుల్, ఒక్క నిమిషం ఆగండి అంకుల్. చెప్పు ఏడి రండి, జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా రండి, చిన్నగా రండి. రామారావు రండి. అంకుల్ తీసుకోండి.
రోజు లీలా రాణి గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్ టైం నేను ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ చూశాను. ఈ పరిస్థితి ఇట్లా ఎలా ఉందో చూశాను. వాస్తవంగా చాలా గొప్ప పని చేస్తున్నారు ఆమె లీలా గారు. ఇక్కడ సిచ్యువేషన్ చూసి నేను కూడా కన్ఫామ్గా ఏదో హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా గొప్ప విషయం, ఇలా ఎక్కువ పిల్లలు వదిలేసిన పెద్దోళ్ళందరినీ చూసుకోవటం చాలా గొప్ప విషయం ఇక్కడ. సో వీళ్ళకి కన్ఫామ్గా మనం ఏదో సాయం చేయాలి. ఒంగోలు ఎవరైనా, నేను ఒక్కనే కాదు, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కన్ఫామ్గా ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుంది. Because వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, ఎక్కువ ఎవరు హెల్ప్ చేయట్లేదు వాళ్ళకి కూడా. సో ఆమె సింగిల్ హ్యాండెడ్గా చేస్తుంది కాబట్టి మనం కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్గా ఉంటే బాగుంటుంది. సో ఒంగోలు ప్రజలందరూ ఎవరైనా హెల్ప్ చేసే పొజిషన్లో ఉంటే ప్లీజ్ ముందుకు వచ్చి హెల్ప్ చేయండి. నేను కూడా ఏదో చేస్తాను కానీ మాటిస్తున్నాను.
ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఉన్నాను. 3 years అవుతుంది పెట్టి. 25 మందిని పోషిస్తున్నాను. నేను ప్రైవేట్గా ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తూ వీళ్ళకి నేను సేవలు కొనసాగిస్తున్నాను. అమ్మ ఆశయం నెరవేరుస్తున్నాను. అమ్మ చనిపోయింది. అమ్మ కూడా అంతకుముందు సోషల్ వర్క్ చేస్తుండేది. అందుకనే ఆశయం వృద్ధాలయం అని పెట్టుకున్నాను పేరు. నేను అద్దెలు కట్టుకుంటా ఇట్లా 3 years నుంచి చేస్తున్నాను. సారు ఏదన్నా సహాయం చేస్తే ఇంకా కొంచెం ముందుకు వెళతాను. వీళ్ళకి నేను ఒక్కదాన్నే, నేను ఎవరు నాకు సహాయం లేకుండా నేనే చేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా కొన్ని సహాయాలు మీరు అందిస్తే, ఇంకా కొంతమంది దాతలు ముందుకు వస్తే నేను కొంచెం ముందుకు వెళ్తాను సార్.